ఈ వాటర్లో ముంచితే చాలు, మన Pooja samagri రాగి ఇత్తడి కూడా తలతలా మరిసిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో ముంచి చూడండి, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ప్రతి మహిళకు చాలా అవసరం దాని వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా కడిగి చూడండి, మనకైతే ఏ శ్రమ లేకుండా ఉంటుంది. వాటర్లో ఇలా ముంచి చూడండి, పీతాంబరి పౌడర్ లేకుండా మన చేతిలో రుద్ద అవసరం లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. నేనైతే ఈ వాటర్లో ముంచుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుందని. ఇలా మెరవాలంటే మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి, అప్పుడుదా మీకు అర్థమవుతుంది. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. ఈ చూడండి, రాగి చెంబు అయితే కడగలేదు, ఎంత నల్లగా అయిపోయింది. ఇదైతే ఒక 10 రోజులు అయితే కడగలేదు చూడండి, ఎంత నల్లగా అయిపోయింది. ఇదైతే ఆయిల్గా అయిపోయింది చూడండి. ఈ దీపం ఇత్తడి దీపం అయితే చూడండి, ఇదైతే కలర్గా నల్లగా అయిపోయింది. ఒక 10 రోజులు అయితే కడగలేదు. ఈ రాగి చెంబు చూడండి ఎలా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా? మీరు వీడియోను స్లిప్ చేయకండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వాటర్లో ఒక వాటర్లో ముంచితే చాలు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఒక బౌల్లో అయితే వాటర్, ఒక స్టీల్ బౌల్లో తీసుకోండి. కుక్కర్లో అల్యూమినియం తీసుకోకూడదు, స్టీల్ బౌల్ అయితే తీసుకోండి. స్టీల్ బౌల్లో తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత లెమన్ అయితే 2 తీసుకున్నాను. లెమన్ కట్ చేసి వేసుకోండి, తొక్కులతో కూడా ఎలానే వేసుకోండి. లెమన్ తొక్కుతో కూడా అలానే వేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే లెమన్ తొక్కులు కూడా ఇలా వేసుకొని ఇలా చేతిలో బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. లెమను, చింతపండు, సాల్ట్. ఇప్పుడైతే వినగర్ వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్, వినగర్ అయితే ఆప్షనల్, ఉంటే వేసుకోండి. ఇదైతే 20 రూపీస్, అన్ని దుకాణాలను ఉంటుంది 20 రూపీస్. ఇదైతే వినగర్ అయితే ఒక 1 స్పూన్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఇదైతే వాటర్ అయితే ఒక 5 నిమిషాలు అయితే వాటర్ వేడి కావాలా. 5 నిమిషాలు అయిన తర్వాత వాటర్ చూడండి, ఇప్పుడైతే వేడయ్యా.
గ్యాస్ అయితే స్లిమ్ మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, రాగి చెంబు అయితే తీసుకున్నాను. ఇలా వాటర్లో ముంచితే చాలు. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఈ కింద భాగం ఎలా ఉందో పైన భాగం ఎలా ఉందో. అయితే వేడిగా ఉంటుంది, మీరు నిదానంగా భద్రంగా అనుకోండి. చూడండి, రాగి చెంబు అయితే ఇలా ముంచి చూడండి, అప్పుడే మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే చూడండి, ఈ పక్క అయితే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఈ సైడ్ ఎలా ఉందో ఈ సైడ్ ఎలా ఉందో మీరే లైవ్లో చూడండి. మీరు లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఈ దీపం చూడండి అంతా వాటర్లో వేసుకున్నాను. ఇత్తడి దీపం అంతా వాటర్లో వేసుకున్నాను. ఇంకా Pooja samagri ఉంటుందని ఒకేసారి వేసుకుంటున్నాను. ఈ రాగి టంబ్లర్ చూడండి ఎంత నల్లగా అయిందో. ఇది వాటర్లో వేసి ముంచితే చాలు, మనకి తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడు అన్నీ అయితే వేసుకున్నాను. కామచమ దీపం అన్నీ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే బాయిల్ కావాలి. వాటర్ అయితే పొంగి రావాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉండాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత షాంపూ తీసుకున్నాను. మీరా షాంపూ అయితే తీసుకున్నాను. తీసి వేసుకోండి కొంచెము. మీ దగ్గర ఆ షాంపూ ఉంటే ఆ షాంపూ అయితే తీసుకోండి. షాంపూ వేసుకున్న తర్వాత కలుపుకోండి. చూడండి, ఒక స్పూన్ తీసుకొని లేకపోతే గరిటె తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా కలపండి. చూడండి, ఇప్పుడే మనకి ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో చూడండి. ఒక 5 నిమిషాలు ఇలా పొంగి రావాలి వాటర్ అయితే. ఇదైతే బాయిల్ కావాలి. చూడండి ఎంతో ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు కూడా ఒక 3 నిమిషాలు ఉంటే చాలు. చూడండి ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో లైవ్లో చూపిస్తాను చూడండి. ఇదైతే ఎంత కొత్తటిలాగా కనిపిస్తుందని. మన చేతికి ఏ శ్రమ లేకుండా, రుద్ద అవసరం లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఒక లెమన్ ఒక చింతపండు ఉంటే చాలు, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ రాగి చెంబు చూడండి ఎంత బాగా రిజల్ట్ వచ్చా, కొత్తటిలాగా కనిపిస్తుందని. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా తీయండి, వేడి ఎక్కువ, నిదానంగా అయితే తీసుకోండి. చూడండి దీపం ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి మీరే. అయితే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్ గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని సపరేట్ చేసుకోండి. చూడండి, ఇలా తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఒక గరిటె తీసుకొని ఇలా బౌల్లో అయితే వేసుకోండి.
మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. రుద్ద అవసరం లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో ముంచి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఎంతో బాగా రిజల్ట్ కనిపించా. చూడండి, ఎంత బాగా ఉందో, కొత్తట్లాగా తలతలా మెరిసిపోతుందని. ఇప్పుడైతే చూడండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుందని. చూడండి, ఇది ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఎంతో బాగా రిజల్ట్ కనిపించా. ఇప్పుడైతే చూడండి, ఇదైతే సపరేట్ చేసుకున్నాను. ఈ గ్లాస్ చూడండి ఎంత బాగా రిజల్ట్ వచ్చిందో. ఇప్పుడైతే కొంచెంగా విమ్ జెల్ వేసుకోండి. మనకైతే మనస్ఫూర్తిగా ఉండద్దని కొంచెం విమ్ జెల్ అన విమ్ సోప్ అన వేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. మనము ఇలా క్లీన్ చేసుకుంటే మనకు మనస్ఫూర్తిగా ఉండదని ఒక విమ్ జెల్ అన విమ్ సోప్ అన వేసుకొని ఇలా రుద్దుకోండి. ఒకే సెకండ్ చాలు, ఎక్కువగా రుద్ద అవసరం లేకుండా ఇలా ఒకే సెకండ్లో రుద్దుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు. చూడండి చాలా బాగా అయితే క్లీన్ అయిపోయిందని. ఇప్పుడు అన్నీ రుద్దుకోండి. ఇత్తడి దీపం చూడండి, ఇదైతే ఇత్తడి ఎంతో బాగా రిజల్ట్ వచ్చా, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుందని. ఒక సెకండ్ పార్ట్ అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా ఎంత ఆయిల్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది ఇలా చేసుకుంటే. మనము ఎక్కడైనా అర్జెంటుగా వెళ్ళినప్పుడు కూడా Pooja samagri ఇలా క్లీన్ చేసుకోండి. మీకైతే టైం సేవ్ అవుతుంది. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, మీకు టైం సేవ్ అవుతుందని, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఏ ఒత్తిడి లేకుండా ఉంటుందని ఇలా క్లీన్ చేసుకో అయితే అవుతుంది. వారానికి ఒకసారి కడుగుతుందని ఒకసారి ఇలా కడిగి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను, వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని అయితే ఇప్పుడు చూడండి కడిగి చూపిస్తున్నాను. ఎంతో బాగా రిజల్ట్ వచ్చా చూడండి. తల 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 మెరిసిపోతుందని రాగి చెంబు అయితే చూడండి. అన్నీ కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అంతా లైవ్లో చూపిస్తున్నాను, దాన్ని ఎక్కడ స్లిప్ చేయకుండా లైవ్లో దాన్ని చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ దీపం చూడండి తల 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 కొత్తటిలాగా కనిపిస్తుందని. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంతో బాగా రిజల్ట్ కనిపిస్తా.
ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకొని ఎండలో అయితే ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ఎండలో అయితే పెట్టుకున్న తర్వాత ఇది ఆరిన తర్వాత కొంచెంగా విభూది ఉంటే అప్లై చేసుకోండి. విభూది అప్లై చేసుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఆయిల్గా కాకుండా ఉంటుంది. ఇదైతే ఎండలో పెట్టుకొని ఆరిన తర్వాత విభూది ఉంటే అప్లై చేసుకోండి. అలా చేసుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఉంటుంది. చూడండి ఎంత ఇప్పుడైతే ఆరే ఎండలో అయితే ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో, కొత్తటిలాగా తల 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 అని మెరిసిపోతుందని. ఒక 5 నిమిషాలు వాటర్లో వేసుకున్న మన చేతికి రుద్ద అవసరం లేకుండా ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో వేసుకోండి. మీరు ఒక
ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.